సీతారాంపురం మార్చి ఇరవై ఎనిమిది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో ఉదయగిరి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని, తాగునీరు సాగునీటి సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపించి ఈ ప్రాంతం సస్యశ్యామలం చేస్తామని రాజ్యసభ సభ్యులు నెల్లూరు ysrcp ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి స్పష్టం చేశారు.
ఈ మేరకు గురువారం ఉదయగిరి నియోజకవర్గం సీతారాంపురం మండలం కేంద్రంలో నిర్వహించిన రోడ్ షో అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డితో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మండలంలో పొలంగారిపల్లి నుంచి గంధంవారిపల్లికు తొమ్మిది కిలోమీటర్లు, బెడుసుపల్లి నుంచి కృష్ణంపల్లి వరకు పది కిలోమీటర్ల రోడ్లు నిర్మించారని గుర్తు చేశారు. సాగునీటి సరఫరాకు, రైతు సంక్షేమానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి సోమశిల ప్రాజెక్టు పనులు త్వరలోనే పూర్తి చేస్తామని అన్నారు. వెలుగొండ ప్రాజెక్టు నుంచి నీరు తెప్పిస్తూ మరోవైపు సోమశిల నుంచి వచ్చే నీరు చెరువుల్లో నింపి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తామని అన్నారు.
మళ్ళా కొత్త మేనిఫెస్టో కూడా రాబోతుంది. ఏదైనా సరే మచ్చలేని ప్రభుత్వాన్ని నడిపారు మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల భవిష్యత్తు నెల్లూరు జిల్లానే నిర్ణయిస్తా ఉన్నారు. గతంలో నెల్లూరు జిల్లా ప్రజలు అత్యంత మెజారిటీతో ఆంధ్రప్రదేశ్ లోనే మన కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి మనం మంచి సురాజ్య, మంచి పరిపాలనను అందించుకోవడం జరిగిందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాం.